నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTeach Chess. Friends, ఈరోజు ఈ వీడియోలో ఈ సంవత్సరం జరిగిన Tata Steel Masters సెక్షన్లో ఫైనల్ రౌండ్లో వేయికి విదిత్ గుజరాతీకి జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తాను. ప్లే ఆఫ్స్కి ముందు ఫైనల్గా ఒక రౌండ్ జరిగింది. ఆ రౌండ్లో జరిగిన చెస్ మ్యాచ్ గురించి వివరిస్తున్నాను. ఆ రౌండ్లోకి విదిత్ గుజరాతీ అన్డిఫీటెడ్గా వచ్చారు. అంటే ఇప్పుడు దాకా విదిత్ గుజరాతీ ఒక మ్యాచ్ కూడా ఓడిపోలేదు ఈ రౌండ్కి చేరే ముందు. అలాగే ప్రజ్ఞానంద కూడా ఫైనల్ రౌండ్కి చేరే వరకు ఒక మ్యాచ్ కూడా ఓడిపోలేదు. కానీ వేయి విన్నింగ్ స్ట్రీక్లో ఉన్నారు. అంటే లాస్ట్ 4 గేమ్స్లో 3 గేమ్స్ విన్ అయ్యారు వేయి. అలాగే వేయి 2 గేమ్స్ ఓడిపోయారు ఈ Tata Steel Masters టోర్నమెంట్లో. ఒక గేమ్ ఏమో గుకేష్ చేతిలో ఓడిపోయారు, ఇంకో గేమ్ ఏమో ఫిరుజా చేతిలో ఓడిపోయారు. ఇప్పుడైతే మ్యాచ్ చూసేద్దాం. వేయి వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to d4, pawn to d5, knight f3, knight f6, pawn to e3, Colle system. ఈ పొజిషన్లో కామన్ మూవ్స్ ఏంటి అంటే పాన్ టు e6 లేదా బిషప్ f5 లేదా బిషప్ g4, ఇవి కామన్ మూవ్స్. కానీ విదిత్ ఆడిన move fourth most popular move, అదే pawn to c5, pawn to c3, pawn to e6, bishop d3, knight b to d7, knight b to d2, bishop d6. ఇప్పుడు ఇద్దరు ప్లేయర్స్ కింగ్ సైడ్ క్యాస్లింగ్ చేసుకుంటారు. Wei castles king side, Vidit castles king side, rook e1, queen c7. ఈ మూవ్తో విదిత్ గుజరాతీ h2 పాన్ని రెండుసార్లు అటాక్ చేస్తున్నారు. ఇలా బిషప్తో ఒకసారి, క్వీన్తో ఇంకోసారి. పాన్ టు e4, వేయి సెంటర్ని అటాక్ చేస్తున్నారు ఈ మూవ్తో. కానీ ఈ మూవ్ వల్ల d4లో ఉన్న పాన్ వీక్ అయిపోయింది. C captures d4, C captures d4, D captures e4, knight captures e4. ఈ పొజిషన్లో మీకు లైన్ చూపిస్తాను. ఆ లైన్ కానీ ఆడుంటే వైట్ ఈ పాటికే విన్ అయిపోబోతుంది. ఎలాగో చూద్దాం. ఒకవేళ ఈ పొజిషన్లో విదిత్ నైట్తో e4లో ఉన్న నైట్ని క్యాప్చర్ చేశారనుకోండి, knight captures e4, rook captures e4, knight f6, rook h4, pawn to h6, bishop captures h6, G captures h6, queen e2. ఈ పొజిషన్లో వైట్ ఈ పాటికే విన్ అయిపోబోతుంది. బ్యాక్కి వెళ్దాం, అంటే వైట్ యొక్క 11వ మూవ్ దగ్గరకు వెళ్దాం. Knight captures e4, Pawn to b6, bishop g5, knight పైన ప్రెజర్ పెడుతున్నారు. ఇలా knight captures e4, rook captures e4, bishop b7, rook c1, attacking the queen. ఈ మూవ్తో వేయి c7లో ఉన్న క్వీన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. అలాగే తన రుక్ని గేమ్లో కూడా తెచ్చారు. Queen b8, rook h4. ఒకసారి పొజిషన్ చూడండి. వేయి పీసెస్ అన్నీ ఈ పాటికి బ్లాక్ కింగ్కి ముందు ఇలా వేయి అమర్చారు. కాబట్టి వేయి ఎన్ని పీసెస్ అటాక్ చేస్తున్నాయో అన్ని పీసెస్ విదిత్ డిఫెన్స్లో లేవు. విదిత్ పీసెస్ అన్నీ చాలా దూరంగా క్వీన్ సైడ్ ఉన్నాయి. ఈ పొజిషన్ ముందు కూడా ఒకసారి వచ్చింది. ఆ గేమ్లో పాన్ టు g6 ఆడారు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Pawn to g6, queen a4. ఇప్పుడు d7లో ఉన్న నైట్ని ఏ విధంగానూ డిఫెండ్ చేయలేరు. క్వీన్ని ఇలా తెద్దామంటే రుక్ ఇలా అటాక్ చేస్తుంది, లేకపోతే నైట్ని ఏ స్క్వేర్కి తేలేరు. ఇక్కడేమో క్వీన్ ఉంది, ఇక్కడేమో పాన్ ఉంది, ఇక్కడేమో రుక్ ఉంది, ఇక్కడేమో ఈ స్క్వేర్నేమో బిషప్ ఇలా అటాక్ చేస్తుంది. కాబట్టి నైట్ని ఇప్పుడు మూవ్ చేయడం కష్టం, అలాగే డిఫెండ్ చేయడం కూడా కష్టం. ఈ పొజిషన్లో బ్లాక్ ఒక పాన్ని వదులుకొని నైట్ని డిఫెండ్ చేస్తారు. ఎలా అంటే pawn to b5, queen captures b5, bishop c8. చూసారు కదా, ఈ విధంగా నైట్ని డిఫెండ్ చేసుకోవచ్చు ఒకవేళ ఈ లైన్ ఆడుంటే. కానీ ఈ లైన్ ఆడలేదు. బ్యాక్కి వెళ్దాం. వైట్ యొక్క 15వ మూవ్ దగ్గరికి వెళ్దాం. రుక్ h4. ఈ పొజిషన్లో విదిత్ ఆడిన మూవ్ పాన్ టు f5. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు. బిషప్ c4. e6లో ఉన్న పాన్ బాగా వీక్ అయిపోయింది. ఇప్పుడు విదిత్ ఆ పాన్ ఎలా డిఫెండ్ చేస్తారో చూద్దాం. Queen e8, queen b3, e6 pawn మీద ప్రెషర్ పెడుతున్నారు. ఇలా బిషప్ అటాక్ చేస్తుంది, అలాగే క్వీన్ కూడా అటాక్ చేస్తుంది. e6లో ఉన్న వీక్ పాన్ని పుష్ చేద్దామన్నా కుదరదు, ఎందుకంటే e6లో ఉన్న పాన్ పిన్ అయిపోయింది క్వీన్ బిషప్ బ్యాటరీ వల్ల. ఇలా ఇక్కడ లైన్ ఉంది, ఆ లైన్ని చూద్దాం. Bishop captures f3, queen captures f3, queen g6, bishop f4, bishop captures f4, queen captures f4, rook c8. ఇది బ్లాక్కి ఆడతగ్గ పొజిషనే అయినా ఈ పొజిషన్లో వైట్ బెటర్గా ఉంది. బ్యాక్కి వెళ్దాం. వైట్ యొక్క 17వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Queen b3. ఈ పొజిషన్లో విదిత్ ఆడవలసిన మూవ్ బిషప్ క్యాప్చర్స్ f3. కానీ ఈ పొజిషన్లో విదిత్ ఆడిన మూవ్ కింగ్ h8. ఇది వెంటనే ఓటమిని తెస్తుంది. ఎలాగో చూద్దాం. రుక్ e1. ఈ పొజిషన్లో బ్లాక్ చెక్మేట్ అయిపోతుంది. ఎలా అంటే ఇందాకల మూవ్లో బిషప్ క్యాప్చర్స్ f3 move ఆడుండాల్సింది విదిత్, కానీ ఆ మూవ్ ఇప్పుడు ఆడినా కూడా పెద్దగా ప్రయోజనం లేదు. విదిత్ చెక్మేట్ అయిపోతున్నారు. ఎలాగో చూద్దాం. Bishop captures f3, Rook captures e6. ఈ పాటికి గేమ్ ఓవర్ అయిపోయింది బ్లాక్ పని. బ్లాక్ క్వీన్ ఎక్కడికి వెళ్ళలేదు. Queen c8, rook captures d6, bishop b7, rook captures h7 check, king captures h7. కానీ ఇప్పుడు విదిత్ ఒక్క మూల చెక్మేట్ అయిపోబోతున్నారు. ఎలా అంటే క్వీన్ h3 checkmate. చూసారా ఈ పాటికి విదిత్ గేమ్ని ఎలా కోల్పోబోతున్నారో. కానీ ఈ లైన్ కూడా ఆడబడలేదు. బ్యాక్ వెళ్దాం, వైట్ యొక్క 18వ మూవ్ దగ్గరికి వెళ్దాం. రుక్ E1. ఈ పొజిషన్లో విదిత్ ఆడిన మూవ్ బిషప్ E4. ఈ మూవ్తో రుక్ E6 పాన్ని అటాక్ చేయకుండా ఆపగలిగారు విదిత్. కానీ విదిత్ E6 pan అయితే సేవ్ చేయలేరు. Bishop captures e6, queen g6. Vidit ఏం ప్లాన్ చేస్తున్నారంటే G2 స్క్వేర్ని అటాక్ చేద్దామని ప్లాన్ చేస్తున్నారు. ఇలా, అలాగే ఇలా. Bishop back to d2. ఇక్కడ ఒక చిన్న లైన్ ఉంది, ఆ లైన్ని చూద్దాం. Bishop captures f3. ఈ పొజిషన్లో వేయి తన G2 పాన్తో ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే G2 pawn black queen వల్ల పిన్ అయిపోయింది. కాబట్టి ఈ పొజిషన్లో వేయి తన క్వీన్తోనే ఆ బిషప్ని క్యాప్చర్ చేయాలి. Queen captures bishop f3. బ్యాక్కి వెళ్దాం, వైట్ యొక్క 20వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Bishop back to d2. ఈ పొజిషన్లో విదిత్ ఆడిన మూవ్ నైట్ f6. తన నైట్ని గేమ్లోకి తెస్తున్నారు. Knight g5, pawn to f4. ఇది టాప్ రికమెండెడ్ ఇంజిన్ మూవ్. ఇది వీడియోని పాజ్ చేసే టైమ్. ఈ పొజిషన్లో వేయి ఏ మూవ్ ఆడారో గెస్ చేయండి. ఈ పొజిషన్లో వేయి తన రుక్ని సాక్రిఫైస్ చేస్తారు. Rook captures h7 check. వేయి కొంత మెటీరియల్ని వదులుకుంటున్నారు. వేయికి రిటర్న్లో కొంత మెటీరియల్ వస్తుంది. అసలు ఈ మూవ్ ఎందుకు ఆడారంటే f6లో ఉన్న నైట్ ఓవర్లోడ్కి గురవుతుంది. అంటే నైట్ బిషప్ని ఇలా డిఫెండ్ చేసే పనిలో ఉంది, అలాగే h7 స్క్వేర్ని కూడా ఇలా డిఫెండ్ చేస్తుంది. ఈ టూ పని నైట్ ఒక్కసారి చేయలేదు, అందుకే నైట్ ఓవర్లోడ్కి గురవుతుంది. Knight captures h7, knight captures e4, pawn to f3. ఈ పొజిషన్లో బ్లాక్ చెక్మేటింగ్ ఐడియాస్కి వెళ్ళలేరు. ఎందుకు అంటే బ్లాక్కి d6లో బిషప్ అన్డిఫెండెడ్గా ఉంది కాబట్టి ఆ బిషప్కి డిఫెన్స్ లేదు. నైట్తో ఇలా క్యాప్చర్ చేసేయచ్చు ఆ బిషప్ని. ఇలా పాన్ టు g3. ఈ పొజిషన్లో ఒక చిన్న లైన్ ఉంది, ఆ లైన్ని చూద్దాం. బ్లాక్ క్వీన్ h5కి ఇలా మూవ్ అయింది అనుకోండి, క్వీన్ h5. అప్పుడు వేయి తన నైట్తో d6లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేస్తారు. Knight captures d6. ఈ పొజిషన్లో బ్లాక్ క్వీన్ వైట్ కింగ్ని చెక్మేట్ చేయలేరు. ఎందుకు అంటే బ్లాక్ చెక్మేట్ చేయాలి అంటే ముందు h3 స్క్వేర్కి ఇలా రావాలి. h3 square నుండి ఇలా g2 స్క్వేర్కి వచ్చి చెక్మేట్ చేయొచ్చు. కానీ h3 స్క్వేర్ని వైట్ లైట్ కలర్డ్ బిషప్ ఇలా డిఫెండ్ చేస్తుంది కాబట్టి బ్లాక్ ఈ పొజిషన్లో చెక్మేట్ని చేయలేరు వైట్ కింగ్ని. బ్యాక్కి వెళ్దాం, అంటే వైట్ యొక్క 24వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Pawn to g3.
Bishop e7. బిషప్ని సేఫ్ స్క్వేర్లోకి తెస్తున్నారు, ఎందుకంటే బిషప్ నైట్ ద్వారా అటాక్ చేయబడుతుంది కాబట్టి. ఇప్పుడు దాకా ఇలా pawn to d5, rook a to d8, queen a4. వేయికి సెంటర్లో ఈ స్ట్రక్చర్ చాలా స్ట్రాంగ్ అయిపోయింది కాబట్టి వేయి విదిత్ గుజరాతీ క్వీన్ సైడ్ని అటాక్ చేయడానికి ఈ సైడ్ వచ్చారు. Pawn to a5, queen c6, attacking the b6 pawn, bishop b4. ఈ పొజిషన్లో బిషప్స్ని ఎక్స్చేంజ్ చేసుకోవడానికి ఆఫర్ చేస్తున్నారు విదిత్. వేయి ఆ ఆఫర్ని యాక్సెప్ట్ చేస్తారు. Bishop captures b4, a captures b4. ఈ పొజిషన్లో వేయి b6లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. Queen captures b6. అప్పుడు రుక్తో d5లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేస్తారు. Rook captures d5. ఏ ధైర్యంతో విదిత్ ఇలా క్యాప్చర్ చేస్తున్నారంటే బిషప్ ఇలా రుక్ని రీక్యాప్చర్ చేయలేదు. ఎందుకు అంటే b6లో ఉన్న క్వీన్ అన్డిఫెండెడ్గా ఉంది కాబట్టి. మూవ్ చేసి చూద్దాం. Bishop captures d5, queen captures b6. చూసారు కదా, అందుకే ఈ పొజిషన్లో వేయి ఒకవేళ b6లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడానికి వెళ్తే విదిత్ d5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేస్తారు. బ్యాక్కి వెళ్దాం. బ్లాక్ యొక్క 28వ మూవ్ దగ్గరికి వెళ్దాం. ఏ క్యాప్చర్స్ b4. ఈ పొజిషన్లో వేయి ఆడిన మూవ్ పాన్ టు h4. వెంటనే క్యాప్చర్స్కి వెళ్ళలేదు వేయి. Rook a8, attacking the a2 pawn, knight d6, attacking the f7 square. ఈ పొజిషన్లో ప్రతి మూవ్ విదిత్కి ఓటమినే తెస్తుంది. ఎలాగో చూద్దాం. Rook captures a2, knight f7 check, rook captures f7, queen e8 check. ఇప్పుడు ఈ మూవ్తో రుక్ పిన్ అయిపోయింది. ఎందుకంటే రుక్ ఇక్కడ నుండి ఇలా మూవ్ అయిందంటే, అంటే ఇలాగాని ఇలాగని మూవ్ అయిందంటే g6లో ఉన్న క్వీన్ ఇలా ఎగిరిపోద్ది. Knight f8, bishop captures f7, queen d6, defending the knight, bishop e6. ఈ పొజిషన్లో క్వీన్ h5కి ఇలా రాబోతుంది. క్వీన్ h5 checkmate చేయబోతున్నారు. ఇలా బ్యాక్కి వెళ్దాం, అంటే వైట్ యొక్క 30వ మూవ్ దగ్గరకు వెళ్దాం. Knight d6. ఈ పొజిషన్లో విదిత్ ఆడిన move rook a7, defending the f7 square, queen captures b6. a7లో ఉన్న రుక్ అన్డిఫెండెడ్గా ఉంది కాబట్టి rook captures a2, queen c7, f7 square మీద ప్రెషర్ పెడుతున్నారు. అలాగే రుక్ అంటే a2లో ఉన్న రుక్ f7 స్క్వేర్ని డిఫెండ్ చేయడానికి మళ్ళీ ఇలా a7కి రాలేదు, ఎందుకంటే a7 స్క్వేర్ని క్వీన్ ఇలా కంట్రోల్ చేస్తుంది కాబట్టి. Knight f6, knight f7 check, king h7, knight back to e5, attacking Vidit's queen. ఈ పొజిషన్లో విదిత్ తన క్వీన్ని సాక్రిఫైస్ చేయొచ్చు, కానీ ఒక ప్రాబ్లం ఉంది. a2లో ఉన్న విదిత్ రుక్ అన్డిఫెండెడ్గా ఉంది. ప్రాబ్లం అదే. లైన్ని చూద్దాం. విదిత్ తన క్వీన్ని ఎలా సాక్రిఫైస్ చేయొచ్చో చూద్దాం. Queen captures g3 check, F captures G3, pawn to F2 check, king captures F2, knight captures D5 check. ఇది డిస్కవర్డ్ చెక్. వైట్ కింగ్ మీద ఇలా king G1, knight captures C7, bishop captures A2. చెప్పాను కదా ఈ లైన్ వల్ల ప్రాబ్లం ఏంటి అంటే A2లో ఉన్న విదిత్ రుక్ అన్డిఫెండెడ్గా ఉంది, ప్రాబ్లం అదే. లేకపోతే విదిత్ ఖచ్చితంగా ఈ లైన్ కోసం వెళ్ళుండేవారు. బ్యాక్కి వెళ్దాం, వైట్ యొక్క 34వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Knight back to E5, queen H6, queen C2 check, pawn to G6, knight captures G6. ఈ పొజిషన్లో black queen captures G6 move ఆడకూడదు. ఒకవేళ ఆడితే బ్లాక్ క్వీన్ ఎగిరిపోతుంది. ఎలాగో చూద్దాం. Queen captures G6. ఇప్పుడు వైట్ సింపుల్గా బిషప్ని ఇలా F5కి మూవ్ చేస్తారు. Bishop F5. ఈ మూవ్తో బ్లాక్ క్వీన్ పిన్ అయిపోయింది. ఇలా బ్యాక్కి వెళ్దాం, వైట్ యొక్క 36వ మూవ్ దగ్గరికి వెళ్దాం. Knight captures G6. ఈ టైంలో విదిత్ క్లాక్లో టైం 5 సెకండ్స్కి పడిపోయింది. కాబట్టి ఈ పొజిషన్లో విదిత్ టైం ప్రెషర్లో ఉన్నారు. రుక్ F2 A8, కానీ ఇదేం హెల్ప్ చేయదు విదిత్కి. Knight E5 check, king G7, queen C7 check. ఈ పొజిషన్లో విదిత్ రిజైన్ చేస్తారు, ఎందుకంటే ఇంకా విదిత్ చేయడానికి ఇక్కడ ఏం లేదు. ఒకవేళ విదిత్ రిజైన్ చేయకపోతే అప్పుడు గేమ్ ఎలా సాగుండేదో చూద్దాం. ఈ పొజిషన్లో బ్లాక్ కింగ్ F8 స్క్వేర్కి వెళ్ళినా ప్రాబ్లమే, H8 స్క్వేర్కి వెళ్ళినా ప్రాబ్లమే. ఎలాగో చూద్దాం. బ్లాక్ కింగ్ H8 స్క్వేర్కి వెళ్ళింది అనుకోండి, కింగ్ H8, అప్పుడు వేయి నైట్ F7కి ఇలా వెళ్ళి కింగ్ని క్వీన్ని ఫోర్క్ చేసేస్తుంది. Knight F7 check. ఈ మూవ్తో వేయి నైట్ బ్లాక్ కింగ్ని బ్లాక్ క్వీన్ని ఇలా ఫోర్క్ చేస్తుంది. బ్యాక్కి వెళ్దాం, విదిత్ రిజైన్ చేసిన పొజిషన్ దగ్గరికి వెళ్దాం. Queen C7 check. ఈ పొజిషన్లో విదిత్ కింగ్ కానీ ఒకవేళ F8 స్క్వేర్కి వెళ్ళింది అనుకోండి, అప్పుడు ఒక్క మూవ్లో చెక్మేట్ అయిపోతున్నారు. King F8. ఇప్పుడు మేట్ ఇన్ 1 ఇది. Queen F7 checkmate. చూసారా, ఈ పొజిషన్లో విదిత్ కింగ్ F8కి వెళ్ళినా ప్రాబ్లమే, లేకపోతే H8కి వెళ్ళినా కూడా ప్రాబ్లమే. అందుకే విదిత్ ఈ పొజిషన్ని ముందే చూసి రిజైన్ చేస్తారు. ఇది వేయి యొక్క గొప్పతనమనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడు దాకా విదిత్ అన్డిఫీటెడ్గా ఉన్నాడు కాంపిటీషన్లో. ఈ గేమ్తో వేయి రేటింగ్స్ పరంగా, అంటే లైవ్ రేటింగ్స్ పరంగా వరల్డ్లో నెంబర్ 9 పొజిషన్కి వెళ్ళిపోయారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వేయికి విదిత్ గుజరాతీకి Tata Steel Masters సెక్షన్లో జరిగిన చెస్ మ్యాచ్. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్.